Welcome to Appa News. Bodan Patriji జన్మస్థానంలోని ధ్యాన కేంద్రంలో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ధ్యాన కేంద్రం చైర్మన్ గంగారెడ్డి, డైరెక్టర్ మాస్టర్ వెంకట్లు మాట్లాడుతూ ధ్యానం చేయటం వల్ల మానసిక రుగ్మతలు దూరమవుతాయని, ఇప్పటికే లక్షలాది మంది ధ్యానం ద్వారా మేలు పొందారని గుర్తు చేశారు. అలాగే ధ్యానం ద్వారా ఆత్మశాంతి, మానసిక సమతుల్యతతో పాటు ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని వివరించారు. ప్రతి అమావాస్య, పౌర్ణమి రోజుల్లో బోధన్ ధ్యాన కేంద్రంలో సమీప గ్రామాలే కాక దూర ప్రాంతాల నుండి కూడా భక్తులు, ధ్యాన సాధకులు పెద్ద ఎత్తున తరలి వస్తారని తెలిపారు. ధ్యానం చేసేందుకు వచ్చే ప్రతి ఒక్కరికి అన్నదానం ఏర్పాటు చేస్తున్నామని ఆయన చెప్పారు. పత్రిజీ గారు ధ్యాన ప్రాముఖ్యతను లక్షల మందికి తెలియజేసి మానవతా మార్గంలో ముందుకు నడిపించారని ఆయనను స్మరించారు. చివరిగా గంగారెడ్డి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ధ్యానం మనసుకు శాంతిని, జీవితానికి వెలుగును ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని పిలుపునిచ్చారు.
పెరిగి ఇక్కడ నుంచి ఒక విశ్వానికి ధ్యానాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా ప్రతి పౌర్ణమికి అమావాస్యకి ఇక్కడ క్లాసెస్ నడుస్తుంటాయి. ఎంతోమంది కొత్త వాళ్ళు ఇక్కడికి వచ్చి ధ్యానం నేర్చుకొని అదేవిధంగా లైఫ్ లోపల ఏ విధంగా ఉండాలి, అసలు వచ్చిన పర్పస్ ఏంది భూమి మీదకి, అసలు ఏం చేయాలా, ఎందుకొరకు మనిషి పుడుతుండు చస్తుండు అనేటువంటి ఇవన్నీ సమాధానాలయో ఇట్లాంటి దాని కొరకు ఎంతోమంది మాస్టర్స్ ఇక్కడికి వచ్చి వచ్చినటువంటి వాళ్ళకు ధ్యానం నేర్పి జ్ఞానాన్ని అందించడం జరుగుతుంది. పత్రిజీ ఆశయం ఏంటంటే ధ్యాన జగత్తు, అదేవిధంగా శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు ఇవి నిర్మాణం కావాలి. అదేవిధంగా ప్రతి జీవి కూడా ఇక్కడ స్వేచ్ఛగా జీవించాలి. మనుషులు కానీ మూగ జీవాలు కానీ ప్రతి వాళ్ళకు కూడా ఏదైతుందో స్వేచ్ఛగా జీవించాలనేటువంటిది పత్రిజీ యొక్క ఆశయం అన్నట్టు. ఈ విధంగా ప్రతి ప్ర పౌర్ణమి అమావాస్యకు ఇక్కడ క్లాసెస్ జరుగుతాయి. అందరు కూడా కొత్త వాళ్ళు రావాలి, ఇక్కడ ధ్యానం నేర్చుకోవాలి.
ఈ ప్రపంచానికి ఆ, జగద్గురుని అందించింది బోధన. సో మరి అట్లాంటి బోధనకి ఖచ్చితంగా పిరమిడ్ ఫ్యూచర్ సొసైటీ ఎప్పుడు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉంటుంది. అంటే ఆయన పుట్టాడు కాబట్టి కృతజ్ఞత కాదు, ఎందుకంటే ఆయన ఆధ్యాత్మిక బీజాలు ఇక్కడ పడ్డాయి. ఏదైతే శక్కర్ నగర్లో పత్రిగారు నివాసం ఉందో, మరి ఇక్కడ ఉన్న ఆ, ఈ వాతావరణం వల్ల పత్రిగారిలో మరి ఈ ఆధ్యాత్మిక బీజాలు చిన్నప్పటి నుంచి ఏర్పడడం వల్లే ఈరోజు ఆయన జగద్గురు అయ్యి ఇక్కడ ప్రపంచం మొత్తం ధ్యానాన్ని, శాకాహారాన్ని, మరి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఈరోజు అందరూ అందుకొని మరి వాళ్ళ జీవితాలను అద్భుతంగా మలుచుకుంటున్నారు. అది ఇది ఒక అసామాన్యమైన కార్యక్రమం జరుగుతోంది. సో ఇదంతా కూడా ఆ, ఆ, బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారి వల్ల ఆ, ఇంత గొప్ప విప్లవం, మరి ఈరోజు ఆధ్యాత్మిక విప్లవం అన్నది ప్రారంభమైంది. సో ఈరోజు ఇక్కడ ఆ, పత్రి గారు జన్మించిన అదే ఇంటిని ధ్యాన కేంద్రంగా మలిచి ఇక్కడ కొన్ని వేల మందికి ధ్యాన శిక్షణ అందించబడుతుంది, ఆధ్యాత్మిక జ్ఞానం అందించబడుతుంది.